Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓకే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, సరేనా? ఓకే, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఏ రెమెడీ చేసినా ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, నెగిటివిటీలో చేయొద్దు, ఓకేనా? ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయండి. అది మేనిఫెస్టేషన్ అయినా రీయూనియన్ రెమెడీస్ అయినా, ఓకేనా? తప్పకుండా వర్కౌట్ అవుతాయి. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, ఇంకా విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిష్కారాలు కావాలనుకుంటే మాత్రం నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే సరే మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఇది third party reading అన్నమాట. ఎవరికైతే third party situation ఉంటుందో ఇది వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది రీడింగ్, third party లేని వాళ్ళకు వర్తించదు, సరేనా? ఇది మీరు గమనించండి. ఎవరికైతే third party situation ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ రీడింగ్ వర్తిస్తుంది. Okay, three of swords, okay, Emperor, High Priestess, Empress, Seven of Swords, Knight of Wands, Four of Cups. Okay, ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే అసలు third party ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇక్కడ తప్పు జరిగింది మీ మీ వైపు నుంచా వాళ్ళ వైపు నుంచా అనేది పక్కన పెడితే, ఇక్కడ ఏంటంటే అసలు third party ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని కలవకుండా చేయాలి అనేది main target any person third party. ఓకేనా? third party main ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని మీ పార్ట్నర్ కలవ మిమ్మల్ని మీ పార్ట్నర్కి కలవకుండా చేయాలనేది main target any person third పార్టీకి డెఫినెట్గా. అంటే ఇప్పుడు సొసైటీలో ఎవరైనా సరే మంచిగా మాట్లాడి ఒక కేరింగ్గా తీ కేరింగ్ తీసుకొని కేరింగ్గా ఉండి ఏదైనా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మాట్లాడితే ఇన్నోసెంట్ పర్సన్ అని అంటారు. సో మన అమాయకత్వాన్ని ఒక మ్యాడ్గా భావిస్తారన్నమాట. మన అమాయకత్వాన్ని పిచ్చితనంగా భావిస్తారు. మనం ఎంతో కష్టపడుతుంటాం కదా, సో మనల్ని అమాయకులుగా చూస్తారు. సో ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు పబ్లిక్లో అలాగే ఉంది. ఎవరైతే గట్టిగా ఉండి గట్టిగా మాట్లాడితే కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తారో, బోల్డ్గా కనిపిస్తారో, లోపల ఒక విధంగా ఉండి, ఓకేనా, సో కొంచెం ఇట్లా స్టబాన్గా ఉండి, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండి ఇట్లా స్టబాన్గా స్టబాన్గా కనిపిస్తారో, బోల్డ్గా కనిపిస్తారో, సో లోపల ఒక విధంగా పైకి మాత్రం పైకి ఒక విధంగా నటిస్తారు. అలాంటి వాళ్ళని తొందరగా బిలీవ్ చేస్తారన్నమాట పబ్లిక్. ఓకేనా? తొందరగా అలాంటి వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు జనాలంతా. ఓకేనా? సో మీ పార్ట్నర్ కూడా ఇలాంటి పర్సన్కి అట్రాక్ట్ అవ్వడం అనేది జరిగింది. అంటే మీరు మీ పార్ట్నర్ ఏంటంటే ఒక కన్నింగ్ పర్సన్కి, ఒక వెరీ సీక్రెట్ పర్సన్, లోపల ఒక విధంగా పైకి ఒక విధంగా ఉండే పర్సన్కి మీ పార్ట్నర్ అయితే అట్రాక్ట్ అయ్యారనేది ఇక్కడ కనపడుతుంది. ఓకేనా? వెరీ సీక్రెట్ పర్సన్ వాళ్ళు చూడండి క్లియర్గా కనిపిస్తుంది, వెరీ సీక్రెట్ పర్సన్. ఓకేనా? మీ పార్ట్నర్కి ఇక్కడ లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని దూరం చేస్తున్నారు. third party main target ఏంటంటే మిమ్మల్ని అసలు కలవకుండా చేయాలి. సో ఇక్కడ తప్పు జరిగింది మీ వైపు నుంచా వాళ్ళ వైపు నుంచా అనేది పక్కన పెడితే వీళ్ళు వీళ్ళకు ఒక ఈగో ఇష్యూ ఈగో ఇష్యూ అనేది ఉందండి, ఈగో క్లాషెస్ ఉన్నాయి. సో అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ తీసుకున్న డెసిషన్ వల్ల ఇటు మీ లైఫ్తో పాటు వీళ్ళ పర్సనల్ లైఫ్ కూడా ఏంటంటే ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుసు. అయినా సరే వీళ్ళు వీళ్ళ డెసిషన్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళు స్టబాన్ పర్సన్ కదా, డెఫినెట్గా వీళ్ళు స్టబాన్ పర్సన్ ఇక్కడ. ఓకే, సో మొండిగా ఉంటారు కదా, వీళ్ళు చెప్పిన మా వీళ్ళు చెప్పిన మాటే నెగ్గాలి, వీళ్ళ మాటే వీళ్ళ మాట వీళ్ళ మాటే నెగ్గాలి, వీళ్ళ మాట నెగ్గడానికి ఎవరు ఏమైనా పర్వాలేదు, ఎవరి లైఫ్ ఏమైనా పర్వాలేదు, నా మాటే నెగ్గాలని అనుకోవడం అన్నమాట జనరల్గా. అంటే చాలా ఎంపరైన ఎనర్జీలో ఉంటారు, చాలా మొండిగా ఉంటారు. అంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ క్లియర్గా ఏం చెప్తుందంటే చూడండి, ఎంప్రెస్ కార్డ్తో ఇక్కడ third party వచ్చేసి చాలా చాలా ఇక్కడ స్ట్రాంగ్ పార్టీ, ఇక్కడ third party reading జరుగుతుంది. సో ఇక్కడ third party చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ, మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న third party చాలా స్ట్రాంగ్ పార్టీ, చాలా ఎంపరర్ బిహేవ్ చూపిస్తున్నారు, చాలా డామినేటెడ్ పర్సన్. third party వచ్చేసి మీకు మీ పార్ట్నర్కి మధ్య ఎలాంటి ఒక కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. వీళ్ళు చెప్పే మాటలే మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది కూడా. So day to day by day third party మీ పార్ట్నర్ని మార్చేలాగా చేస్తున్నారు. third party ఎలా చెప్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళకే దగ్గర అవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. third party అనేది మీకు మీ పార్ట్నర్కి ఒక నెగిటివ్ పర్సన్ అని చెప్పొచ్చు డెఫినెట్గా. ఓకేనా? చూడండి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, మీ మీద లేనిపోని మాటలు సృష్టించడం. సో ఇలాంటి వాటికి ఏం తక్కువ లేదు. సో మీ మీద చెప్పుడు మాటలు చెప్పడము, లేనిపోని మాటలు సృష్టించడం, మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు మీ పార్ట్నర్కి, లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. ఓకేనా? మీరు మంచి వాళ్ళు అయినా సరే మీరు చెడ్డ వాళ్ళు అని చెప్పేసి మీ పార్ట్నర్కి చెప్పడం, అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం చె దూరం పెట్టాలని చూస్తున్నారు. పూర్తిగా ఏంటంటే ఒక నక్కజిత్తుల వేషాలు అంటారు చూడండి, అలాంటి వేషాలు వేస్తున్నారు third party మీ విషయంలో. సో మీ పార్ట్నర్కి అయితే నరకం కనిపిస్తుంది. మీ పార్ట్నర్ సంతోషంగా లేరు third party సిచ్యువేషన్లో. Third party situation so third party సిచ్యువేషన్లో బలవంతంగా ఉండాల్సి వస్తుంది. ఇష్టం లే ఉన్నా లేకు ఇష్టం ఉన్నా లేకున్నా కూడా బలవంతంగా third party సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుందని మీ పార్ట్నర్ అంటున్నారు డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే థర్డ్ పార్టీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు మీ పార్ట్నర్. ఓకేనా? మిమ్మల్ని దూరం పెట్టారు. సో వీళ్ళు చెప్పిందే కరెక్టు, వీళ్ళే కరెక్ట్ పర్సన్, అంత మంచితనం ఉంది అనే ఫీలింగ్స్లోకి తెప్పించుకున్నారు third party మీ పార్ట్నర్ని. సో ఎప్పుడైతే మీ పార్ట్నర్ వాళ్ళ మాటలు నమ్మి లొంగిపోయిన తర్వాత సో వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ రియల్ యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళ నిజ స్వరూపం బయటపడింది. third party అంత మంచి పర్సన్ కాదు అని తెలిసినా కూడా బలవంతంగా ఉండాల్సి వస్తుంది. సో ఫైనాన్షియల్గా కూడా వాడుకుంటున్నాడు మీ పార్ట్నర్ని, డెఫినెట్గా ఫైనాన్షియల్గా వాడుకుంటున్నారు. సో మీ గురించి ఎప్పుడైతే టాపిక్ వస్తుందో, మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతారో అప్పుడు డెఫినెట్గా third party గొడవ పడతారు. ఓకేనా? సో మీ మీ పార్ట్నర్తో సో మీ పార్ట్నర్తో గొడవ పడడం, మళ్ళీ మీ పార్ట్నర్ని బ్లేమ్ చేయడం, మీ పార్ట్నర్ మీ పార్ట్నర్దే తప్పు మీ పార్ట్నరే తప్పు చేశారని బ్లేమ్ చేయడం. వీళ్ళు third party ఏంటంటే ప్రతి దానికి నెగిటివ్ చెప్పడం, ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే కొట్లాడడము, గొడవ పడడము, మానసికంగా కొట్లాడడం, గొడవ పడడం, మానసికంగా బాధ పెట్టడము, మాటలతో బాధ పెట్టడము, సో ఎక్కువగా రూడ్గా బిహేవ్ చేయడము. ఓకేనా? సో మీ పార్ట్నరు సో మీ పార్ట్నర్ తప్పనిసరి పరిస్థితుల్లో third party సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుందని అయితే క్లియర్గా కనబడుతుంది ఇక్కడ. నైట్ ఆఫ్ వ్యాండ్స్తోని చూడండి, అసలు మీ పార్ట్నర్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, దుర్భాషలు ఆడుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. మీ పార్ట్నర్ని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో, హింసించాలో అన్ని రకాలుగా బాధ పెడుతున్నారు. బట్ మీ పార్ట్నర్ అయితే అమాయకత్వంతో గుడ్డిగా third పార్టీని నమ్ముతున్నారు.
మీ పార్ట్నర్ ఏమి చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు, సంతోషంగా అయితే లేరు. నేను చేసిన తప్పుకి నేనే అనుభవించాలని మీ పార్ట్నరు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఓకేనా? సో నేను రాశిలో వచ్చేసి నెంబర్స్ తర్వాత చెప్తాను. సో third party వల్ల అంటే వీళ్ళు అనే ఒక్కొక్క మాట మీ పార్ట్నర్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. వీళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఎవరైనా కావచ్చు, సో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు. third party మాటలకు మీ పార్ట్నరు మీ పార్ట్నర్ని third party మాటలకు మీ పార్ట్నర్ని గుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఓకేనా? సరే చూద్దాం. ఇక్కడ అంటే ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ ఇంకోటి ఏంటంటే వీళ్ళ వల్ల వీళ్ళు తీసుకునే డెసిషన్స్ అనుకుంటారు వీళ్ళ లైఫ్ బాగుంటుందని అనుకుంటారు. ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకి అర్థం కావన్నమాట మీ పార్ట్నర్కి. third party సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్కి అవమానాలు, నిందలు, ఒక వాల్యూ అనేది లేకుండా ఉన్నారు. third పార్టీతో ఎంతో బాధపడుతున్నారు వీళ్ళు. చూడండి, ఫోర్ ఆఫ్ కప్స్, ఎమోషనల్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు చాలా గుర్తొస్తున్నారు వీళ్ళకి. ఓకేనా? ఫిజికల్గా మీ నుంచి దూరంగా ఉన్నా కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మీరు చాలా గుర్తొస్తున్నారు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు లైఫ్ వేరు, ఇప్పుడు వేరు. మీరు కలిసి ఉన్నప్పుడు, మీరు బంధంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ ఆలోచనలతో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు, మీ పార్ట్నర్. Very good. So చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే, అవునా? సో ఇప్పుడు గుర్తు చేసుకొని ఉపయోగం ఏముంది, అవునా? సో ఇప్పుడు మీ పార్ట్నరు మీరు కలిసి ఉన్నప్పుడు పాస్ట్లో, మీరు బంధంలో రిలేషన్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ ఆలోచనలతో మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారని అయితే కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా? అసలు ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీని చూస్ చేసుకొని. సో ఇక్కడ మిథున, తుల, కుంభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ కన్యా రాశి Virgo, and Cancer, Pisces, Scorpio, అంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ధనస్సు రాశి వాళ్ళు సాగిటేరియస్ కూడా కనిపిస్తున్నారు. సరేనా? నెంబర్స్ వచ్చేసి number seven, number four, number four, మళ్ళీ నెంబర్ ఫోర్, నెంబర్ ఫోర్ ప్రామినెంట్గా వస్తుంది. And number three and number three, number thirty two, thirty one కూడా ఉన్నాయి. మరి ఈ నెంబర్స్ ఎవరు అని మీరే చూసుకోండి. ఓకేనా? మంత్స్ పరంగా చూసుకుంటే July month, April month, March, November ఈ ఈ మంత్స్ కనిపిస్తున్నాయి. సరేనా? ఓకే, మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, all the best.